హలో అండి, నాన్ వెజ్ కర్రీస్లో కానీ మసాలా కర్రీస్లో కానీ కసూరి మేతిని కొద్దిగా వేసి చూడండి, ఆ కర్రీ టేస్టే మారిపోతుంది. ఇంట్లో వాళ్ళు ఆ కర్రీ తిన్నప్పుడు ఈరోజు కర్రీ చాలా బాగుంది, ఏంటి స్పెషల్ అని తప్పకుండా అడుగుతారు. అంత బాగుంటుందన్నమాట ఈ కసూరి మేతిని వేయడం వల్ల. ఇలాంటి కసూరి మేతిని మనం బయట కొనడం కన్నా ఇంట్లో రెడీ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం దాన్ని రెడీ చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు ఫ్రెష్గా ఉండే మెంతికూరను తీసుకోండి. మనకు బయట అయితే ఈ విధంగా చిన్న చిన్న కట్టలు కట్టి అమ్ముతారు, పదికి మూడు నాలుగు అలా అమ్ముతారనమాట సీజన్ బట్టి. ఇలా తెచ్చుకున్న తర్వాత మనం ఈ కాడలన్నింటినీ కూడా ఒకేసారి నేను చూపించిన విధంగా పట్టుకొని ఒకేసారి వీటిని ఇలా కట్ చేసేయాలి. ఆ కట్ చేసిన కాడల్ని పడేసేసి తర్వాత ఈ మిగతా ఆకులన్నీ కూడా మనం సపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగానే నేను అన్ని కట్టల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇంకా వాటిలో ఏదైనా కొంచెం పాడైపోయిన ఆకులు అవి కానీ మీకు కనిపిస్తే అవి కూడా వేరేసి పక్కన పడేసేయండి. ఇలా ఫ్రెష్గా ఉండే ఆకులు మాత్రం మీరు తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత ఇలా రెండు బౌల్స్లో నీళ్ళు పెట్టుకొని ఈ మెంతికూరని వేసి రెండు బౌల్స్లో ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండు బౌల్స్లో మార్చి మార్చి ఆకును క్లీన్ చేసుకోవడం వల్ల ఇసుక దుమ్ము అడుగు చేరి ఆకు మాత్రమే మనకు నీట్గా మిగులుతుంది. మీరు చూసారు కదా, నీళ్లు ఫ్రెష్గా ఉన్నాయి. అప్పటి వరకు మనం ఆకును క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న ఆకుని నీళ్లు లేకుండా వడకట్టుకోవాలి. తర్వాత పల్చని కాటన్ క్లాత్లో ఆకును మొత్తం పల్చగా వేసి తర్వాత తడి ఉన్నట్లుగా అనిపిస్తే ఒకసారి క్లాత్తో అలా అద్దేశామంటే చెమ్మ మొత్తం పీల్చేసుకుంటుంది. అలా నీడలోనే ఒక ఐదు రోజులు ఆరబెట్టుకుంటే మనకు కసూరి మేతి రెడీ అయిపోతుంది. ఈ కసూరి మేతిని ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకొని మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. కర్రీస్ అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. దీంతో పప్పు కూర కూడా చేసుకోవచ్చు.